మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను నాన్న. తండ్రి అయిన దేవునికి మహిమ కలుగును గాక. వాక్యం యిర్మీయా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని చూద్దాం. ఇదే యెహోవా వాక్కు, నా మాట అగ్ని వంటిది కాదా? బండలు బద్దలు చేయు సుత్తి వంటిది కాదా? చూసారు ఎంత బాగుందో వాక్యం. ఏమంటున్నాడండి? నా మాట అగ్ని వంటిది కాదా? ఆయన మాట అంట అగ్ని వంటిదంట. ఇంకా బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా? నీ హృదయం బండబారిపోయి ఉంటే దాన్ని పగలగొట్టాలంటే వాక్యమనే వాక్యమనే ఉదక స్నానం చేయాలి. అప్పుడు నీ బండ పగిలిపోయింది. చాలామంది హృదయాలు కరుడు గట్టిపోయినాయి. జాలి లేదు, దయ లేదు, కరుణ లేదు, మోసం చేయటమే పనిగా ఉన్నారు. దేవుడు అంటున్నాడు, నా మాట అగ్ని వంటిది కాదా? అగ్ని వంటి నా మాట ఇంటా కూడా మీరు మారట్లేదు. ఇదిగో బండలను పగలగొట్టేది దేవుని వాక్యం అంటున్నాడు. నిజంగా వాక్యం వింటున్న నువ్వు రాతి బండ వలె మారుంటే మెత్తనైన మాంసం హృదయంగా వాక్యం మార్చుద్ది. అందుకే వాక్యము శరీరధారిగా ప్రాణాత్మ మూలుగుల్లోకి జొరబడుద్దని హెబ్రీ పత్రికలో రాశాడు. ఇంకా కీర్తనకారుడు అంటాడు నూట పంతొమ్మిదో కీర్తన నూట ఐదో వచనంలో, నా వాక్యము నీ పాదములకు దీపం అంటాడు. ఆయన మాట అగ్ని వంటిది. అగ్ని వంటి వాక్యము నీలోకి వస్తే నీలో ఉన్న దురాత్మ, సాతాను శక్తులు, చేతబడి శక్తులు, అంధకార శక్తులు అన్నీ తొలగిపోతాయి, గుర్తుపెట్టుకో. అందుకే వాక్యమును చదవాలి, వాక్యము వినాలి, వాక్యము విని పదే పదే ధ్యానించుకోవాలి. అందుకే అంటాడు, ఇదిగో దివారాత్రము ధర్మశాస్త్రాన్ని ధ్యానించువాడు ధన్యుడు, అతడు నీటి కాలువల యొరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయునదంతయు సఫలమగును అని చెప్తున్నాడు. కాబట్టి వాక్యం అంట అగ్ని వంటిదంట. ఆ వాక్యము బండ వంటి హృదయాన్ని బద్దలుగొట్టుదని చెప్తున్నాడు. అందుకే ఈ మాట బాగా గుర్తుపెట్టుకుని బిడ్డలారా, యిర్మీయా గ్రంథం ఇరవై మూడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం సూటిగా మాట్లాడుతుంది నీతో. వాక్యము అగ్ని వంటిది కాదా? దేవుడు నిన్ను దీవించును గాక. ఆ వాక్యము నీలో పనిచేసి పూర్తి మార్పు తీసుకొచ్చి దేవుడు నిన్ను పరిపూర్ణంగా దీవించి వాక్యమని ఉదక స్నానంతో దేవుడు నిన్ను శుద్ధీకరించును గాక. ఆమేన్.